Hello friends, welcome to Suji's V R vlog. So ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి సబ్జా లెమన్ డ్రింక్. సో దానికోసం నేను ఇక్కడ సబ్జాలు, నిమ్మకాయలు, షుగర్, సాల్ట్ అనేవి రెడీ చేసేసుకున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందాం. ఇందులోకి మనం సబ్జాలు టూ స్పూన్స్ వరకు తీసుకుందాం, మనం తీసుకున్నవేవో. సో ఈ రెసిపీ అనేది మీరు ట్రై చేయండి. ఇటువంటి సమ్మర్ సీజన్లో మనం తీసుకోవాల్సిన రెసిపీ ఇది. చూసారు కదా, ఇక్కడైతే నేను టూ స్పూన్స్ వరకు సబ్జా గింజలు తీసుకున్నాను. వీటిని అయితే ఫస్ట్ నానబెట్టేసుకోవాలి. ఇందులో కొంచెం అన్నీ మునిగేంత వరకు కొంచెం వాటర్ పోసుకొని సో అరగంట సేపు వీటిని నానబెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకుందాం. ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి మనం వాటర్ అనేవి యాడ్ చేసుకుందాం. సో మనం ఎన్నైతే సో ఇక్కడైతే నేను టూ గ్లాసెస్ వరకు వాటర్ అనేవి తీసుకున్నాను. సో ఈ వాటర్ అనేవి మనం ఫ్రిడ్జ్ వాటర్ తీసుకోవద్దండి. సో కుండలో వాటర్ తీసుకోండి. నేను ఇక్కడ కుండలో వాటర్ తీసుకున్నాను. అదైతే మనకి శరీరంలో శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. ఇందులోకి మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ కూడా ఇక్కడ నేను ఫోర్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను షుగర్ అనేది. సో ఇది ఫస్ట్ మొత్తం కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకుందాం. సో ఇక్కడైతే నేను కొంచెమే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు, మనకి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో కొంచెం వేసుకుంటే మనకి సాల్ట్ అనేది సరిపోయిద్ది. ఇక్కడ సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం నిమ్మకాయలు తీసుకున్న నిమ్మకాయలని పిండుకోవాలి. సో ఇక్కడైతే నేను రెండు నిమ్మకాయలు పూర్తిగా తీసుకున్నాను మనకి. సో వీటిని మనం ఇలా పిండుకోవాలి. ఈ రెసిపీ అనేది మనం ఈ సమ్మర్ సీజన్లో తీసుకోవడం వల్ల మన శరీరంలో అన్న వేడిని తగ్గిస్తుంది. సో ఎంతో హెల్తీ అయిన డ్రింక్ ఇది. సో ఇలా నిమ్మకాయలు పిండుకున్న తర్వాత మన షుగర్ కరిగేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి షుగర్ ఆల్మోస్ట్ కరిగిపోయింది. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జాలు అనేవి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు వేసేసుకోవాలండి. నానిన తర్వాత కొంచెం ఎక్కువ అవుతాయి కాబట్టి ఇక్కడ త్రీ ఫోర్ స్పూన్స్ వరకు మనం సబ్జాలు అనేవి యాడ్ చేసేసుకోవాలి. సో సబ్జాలు కూడా యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకుంటే మనకి సబ్జా లెమన్ డ్రింక్ అనేది రెడీ అయిపోతుందండి. సో ఎంతో టేస్టీ అయిన రెసిపీ అని మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఇక్కడ. సో ఇక్కడైతే నేను సబ్జాలు కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకుంటున్నాను. సో వీటినైతే మనం గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో ఇలా కలుపుకున్న తర్వాత గ్లాసెస్ తీసుకొని సో ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసేసుకొని హెల్తీ డ్రింక్ అనేది సో తాగితే శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. ఫ్రిడ్జ్ వాటర్ అయితే యూస్ చేయొద్దు, అది యూస్ చేయడం వల్ల మనకి శరీరంలో ఉన్న వేడిని ఎక్కువ చేస్తుంది. సో అందుకే ఇక్కడ నేనైతే కుండలో వాటర్ తీసుకున్నాను. చూసారు కదా, సబ్జాలన్నీ పైకి తేలిపోయి చాలా బాగున్నాయి. సో ఈ రెసిపీ అనేది మీరు ట్రై చేయండి and subscribe to my channel Suji's V R vlog. So ఇదైతే సో ఇలా కలిపేసుకొని తాగేటప్పుడు కలిపేసుకొని సో చిన్న చిన్న నిమ్మకాయ ముక్కలతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్ సీజన్లో తాగాల్సిన రెసిపీ వచ్చేసి సబ్జా లెమన్ డ్రింక్. మీరు ట్రై చేయండి.